Praise the విశ్వాసముంచి నిరీక్షణతో మనం ఏ నిరీక్షణ కలిగి ఉండాలండి? యేసు ప్రభువు వస్తారు, ఆయనతో మనలను తీసుకుని పోతారు. ఆ తీసుకుని వెళ్ళే సమూహంలో, ఆ సంఘములో మనం ఉండాలని మనము నిరీక్షణ కలిగి ఉండాలి. మన నిరీక్షణ పరలోకమందు మనం చేర్చబడాలి. అదే మనకు కావలసినటువంటి నిరీక్షణ. నా ప్రియ దేవుని జనాంగమా, మెలకువ లేకపోతే మనకు కలిగేటువంటి నష్టాలేమిటి? ముఖ్యమైన నష్టమేమిటి? మనకి పరలోక రాజ్యము చేజారిపోతుంది. ఈ లోకములో 7 ఏండ్ల శ్రమకాలం రాబోతుంది. 7 ఏండ్లు మరి క్రీస్తు విరోధి, మరి యేసును నమ్మినటువంటి, యేసయ్యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని మరి శ్రమల పాలు చేస్తాడు. ఆ శ్రమలు నీవు తట్టుకోలేవు. అవి ఎంత భయంకరంగా ఉంటాయి అంటే, మరి మొన్నటి దినాన మరి కొద్ది రోజుల క్రితం మనం చూసాం కదా, మరి మణిపూర్ రాష్ట్రంలో జరిగినటువంటి హింస. నా ప్రియ దేవుని జనాంగమా, ఎంత భయంకరమో. అలాంటి భయంకరమైన దినాలు నీ దగ్గరకు కూడా రాబోతా ఉన్నాయి. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, మెలకువ కలిగి ఉండమని ఆయన ఈ రోజున నీతో చెప్తా ఉన్నాడు. నువ్వు ఏ విషయాలలో మెలకువ కలిగి ఉండాలి? దేవుని విషయాలలో మెలకువ లేకపోతే ఈ లోక సంబంధమైన విషయాలతో నీవు కలిసిపోయి ఈ లోకంలో ఉన్న దానిని ప్రతిదానిని ఆస్వాదించాలి, అనుభవించాలి అనేటువంటి ఇంకా బుద్ధిహీనమైనటువంటి మరి దుష్టత్వపు మనస్సుతో నీవు ఉంటే గనక దేవుడు నిన్ను ఈ రోజున మేలుకొలుపుతూ ఉన్నాడు. ఈ రోజునైనా నీవు మెలకువ కలిగి ప్రార్థనలో ఏకీభవించమని, ప్రార్థనలో గడపమని, ఎక్కువ సమయము ప్రార్థనలో గడపాలి.
ఎందుకంటే ఆ దినము మరి ఏ దినమున మీ ప్రభు వస్తాడో మీకు తెలియదు, ఏ దినమున ఆయన వస్తాడో మీకు తెలియదు. కాబట్టి మెలకువను గురించినటువంటి సంభవాలు, మెలకువను గురించినటువంటి అనేకమైనటువంటి మాటలు మరి భక్తుల ద్వారా దేవుడు రాయించాడు. నా ప్రియ దేవుని జనాంగమ, కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు మెలకువగా ఉండాలి. నా ప్రియ దేవుని జనాంగమ, మరి ఆ దినము ఏ దినమున మీ ప్రభు వచ్చిన మీరు ఎరగరు కనుక మీరు ఏం చేయాలి? మరి దేవుని ఎదుట మనము నిలవబడుటకు శక్తి గలవారమగునట్లు. నా ప్రియ దేవుని జనంగా, మెలకువ మనకు ఎంత మేలు చేస్తుందో తెలుసండి. మరి ఏ సంఘము ఎత్తబడినప్పుడు, మరి యేసు ప్రభుల వారి ఎదుట మనం నిలబడినప్పుడు మనం శక్తి కలిగి నిలబడటానికి, బలహీనములుగా కాక శక్తి కలిగి నిలబడుటకు మరి శక్తిని పొందుకున్నటువంటి వారమై ఎల్లప్పుడూ మనము ప్రార్థన చేయొచ్చు మెలకువగా ఉండాలి. నా ప్రియ దేవుని జనాంగమా, ప్రార్థన చేయొచ్చు మనం మెలకువగా కలిగి ఉండాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేయకపోతే ఏమి ప్రయోజనం? దానివల్ల ఏమీ ప్రయోజనము లేదు. కాబట్టి మరి లూకా సువార్త 21:36లో రాయబడినటువంటి మాట, మరి మనిషి కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారనున్నట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండాలని మరి లూకా భక్తుడు రాశాడు. అట్లాగుననే 1 కొరింథీ 16వ అధ్యాయం 13వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, మెలకువగా ఉండుడి, విశ్వాసమునందు నిలకడగా ఉండండి. మెలకువగా ఉండాలి, విశ్వాసమునందు నిలకడగా ఉండాలి. నిలకడలేని విశ్వాసము నిన్ను మెలకువగా ఉంచిన, నీవు మెలకువగా ఉండినా నీకు ఉపయోగము పడదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, మెలకువగా ఉండుడి, విశ్వాసమునందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. ఇన్ని గుణాలు నీకు ఉంటే నీవు దేవుని రాజ్యంలోనికి మరి నిస్సంకోచంగా నీవు ప్రవేశిస్తావు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగం, మెలకువ కలిగి ఉండమని మరి కొరింథీ సంఘానికి భక్తుడు రాస్తూ అంటున్నాడు. అలాగననే 1 తెస్సలోనికే 5:6 అంటున్నాడు, కావున ఇతరుల వలె మీరు నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందుము. ఇతరుల వలె మనం ఏం కాకూడదండి, నిద్రపోకుండా మెలకువగా ఉండాలని మరి భక్తుడు రాస్తూ అంటున్నాడు. ఇతరుల వల్ల నిద్రపోతూ ఉన్నా ఈ రోజున సంఘము నిద్రపోతూ ఉంది. మరి భక్తి గల వారై ఉండి మరి దేవుని యొక్క శక్తిని ఆశ్రయించిన వారిగా, దేవుని శక్తిని పొందుకునే వారిగా ఈ లోకమున మరి సంఘము జీవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగము, మెలకువ అనేటువంటిది చాలా ప్రాముఖ్యము. మెలకువ కలిగి జీవించినట్లయితే మరి ఏ దినమున నీ ప్రభు వస్తాడో నీకు తెలుస్తుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, మరొక మాట, మరొక మరొక చోట మరి రాయబడినటువంటి విషయాలను మనం ధ్యానం చేద్దాము. కాబట్టి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనంలో, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడివై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము అని అక్కడ మరి చెప్పబడినటువంటి మాటను మనం చదవగలం. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. ఎప్పుడు మన క్రియలు ఆయన ఎదుట సంపూర్ణమైనవిగా కనపడతాయి? మనం మెలకువ కలిగి ప్రార్థన చేసినప్పుడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఎన్నిసార్లు దేవుడు మరి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మెలకువ కలిగి ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ఉండండి, మెలకువ కలిగి ప్రవర్తించండి, మెలకువ కలిగి జీవించండి అని దేవుడు అనేక మార్లు ఎందుచేత వ్రాయించాడు అని అంటే నీ యొక్క మరి రక్షణ కొరకే. నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళటానికి ఆయన వచ్చినప్పుడు నీవు సిద్ధపడి లేకపోతే మరి నీవు నిత్య రాజ్యమును కోల్పోతావు. నిత్య నరకాగ్నిని పొందుకోనకుండా ఆయన నిన్ను మేల్కొలుపుతూ ఉన్నాడు. 2000 సంవత్సరాలకు క్రితమే నిన్ను మేల్కొలిపి వెళ్ళాడు ఆయన. ఇంకనూ నీవు మేల్కొనకుండా ఈ లోకంతో స్నేహం చేస్తున్నావంటే నీవు ఎంత మరి దుర్మార్గుడవు, నువ్వెంత బుద్ధిహీనుడవు, ఎంత జ్ఞానహీనుడవు. ఇన్ని జ్ఞానవాక్కులు దేవుడు నీకు అనుగ్రహిస్తే ఇంకనూ మెలకువ లేకుండా బుద్ధిహీనముగా మరి దేవుని యొక్క ప్రార్థనలో గలపాలనేటువంటి ఆలోచన లేకుండా జీవిస్తున్నావంటే నువ్వెంత బుద్ధిహీనురాలివి, బుద్ధిహీనుడవు. ఇప్పుడైనా నువ్వు గ్రహిస్తున్నావా? అనేక మార్లు మరి దేవుని మాటలు వింటున్నావు. అనేక సంవత్సరాల నుండి ఎన్నో మాటలు, ఎన్నో వాక్కులు వినేశావు. వింటున్నావే తప్ప దానిని అనుసరించి జీవిస్తున్నావా? అసలు ఆ మాట దేవుడు ఎందుకు రాయించడనేటువంటి తలంపు నీలో కలుగుతుందా? అలాంటి తలంపులు నీలో ఉంటే నువ్వు మెలకుగానే ఉంటావు. కానీ అట్లాంటి తలంపులు ఏవీ రానియట్లేదండి. ఆ కొద్దిసేపు దేవుని దగ్గర ఉంటున్నాము అని తమ శరీరాలను అక్కడ, బాహ్యపరమైన శరీరాలను అక్కడ వదిలేసి ఆత్మనేమో లోకంలోనికి పంపించేసి మరి గడిపేస్తూ ఉన్నారు. నా ప్రియ దేవుని జనాంగమ, మొదటి పేతురు 4వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగున రాయబడి ఉంది, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. నా ప్రియ దేవుని జనాంగమ, అన్నిటి అంతము సమీపమై ఉంది. ఇది శ్రేష్టమైన మాట. అన్నిటి అంతము సమీపమై ఉంది. ఈ లోకాంతము, ఈ సృష్టిలో ఉన్న ప్రతీదీ కూడా మరి తీసివేయబడటానికి రెడీగా ఉంది. కాబట్టి మరి ఏం చేయమంటున్నాడు?
మీరు స్వస్థ బుద్ధి గలవారై, స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. ప్రార్థనే మనలను మెలకువ కలిగిస్తుంది. మనలను మెలకువగా ఉండినట్లు చేయనది ప్రార్థనే. ప్రార్థనా జీవితం ఎవరిలో ఉంటుందో వారికి మెలకువ మరి దేవుడు దయచేస్తాడు. మెలకువ కలిగి ప్రార్థించడం ద్వారా పొందుకోవాల్సినటువంటి అనేకమైనటువంటి కార్యాలు మెలకువ కలిగి ప్రార్థించడం ద్వారా అనేకమైన ఆశ్చర్య కార్యములను పొందుకున్నటువంటి భక్తులు మనకు ఎందరో బైబిల్లో కనిపిస్తారు. నా ప్రియ దేవుని జనాంగమ, కాబట్టి మరి 5వ అధ్యాయము 8వ వచనంలో, అదే మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనంలో ఈ రీతిగా భక్తుడు రాశాడు కదూ, నిర్భరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచున్నాడు. ఈ ఒక్క మాట చాలు కదూ నీవు మెలకువ కలిగి ఉండటానికి. నీవు మెలకువ కలిగి ఉండుట ఎంత అవసరమో, ఎంత మరి ప్రయోజనమో, మరి ఇది చాలా మరి మరి మెలకువ అనేటువంటిది చాలా అవసరం. ఈ రోజున భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి మెలకువ ఎంతో అవసరం. మరి పేతురు భక్తుడు అంటున్నాడు కదా, నిర్భరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, ఎందుకంటే మీ విరోధి అయిన సాతాను, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగుచూ ఉన్నాడు, వెదుకుచూ తిరుగుచున్నాడు అంటండి. ఒకవేళ ఆ అపవాది అయిన ఆ సాతానుకి మరి నీవు చిక్కావనుకో, నిన్ను తుత్తునీలుగా చేస్తాడు వాడు. నీకు నీ జీవితంలో మెలకువ అనేది లేకుండా చేస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజునే నీవు మెలకువ కలిగి దేవుని యందు నిలిచియుండి ప్రార్థనల ద్వారా మరి స్వస్థ బుద్ధి గలవారి ప్రార్థించుట ద్వారా మెలకువ కలిగి నీవు జీవించినట్లయితే ఆయన వచ్చేటువంటి ఆ సమయం, ఆ గడియ నీకు తెలియచేయబడుతుంది. కాబట్టి ఆయన వచ్చినప్పుడు నీవు ఎత్తబడాలని ఆశ ఉంటే ఈ రోజునే మరి ఎన్నో గంటలు, ఎన్నో నిమిషాలు, ఎన్నో గడియలు నీవు నిద్రపోయావు. ఇకనైనా మేలుకో అని దేవుడు ఈ రోజున నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. మేలుకొని ఆ నిత్యరాజ్యమును పొందుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. అయా, ఇదిగో తండ్రి, ఈ లోకములో మేము జీవిస్తూ మెలకువ లేనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నాము నాయన. మా జీవితంలో ప్రార్థన సమయాన్ని, అయా ప్రార్థనను దొంగిలించి, అయా నీ విలువైన సమయాన్ని మేము వ్యర్థముగా గడుపుతూ ఉండగా ఈ రోజున నీవు అయా మీరు మాతో మాట్లాడారు నాయన, సూటిగా మాట్లాడారు. మెలకువ లేకుండా ప్రార్థించకుండా బ్రతుకుతున్నటువంటి మా అందరినీ మేలుకొల్పారు. ఈ రోజునైనా సరే నాయన, ఇదిగో మేము మెలకువ కలిగి ప్రార్థించే మనసును మాలో నూతనముగా పుట్టించుమని, ఎందరైతే నాయన మెలకువ లేకుండానైనా ఇదిగో తండ్రి ఈ లోకంతో స్నేహం చేసి అలసిన వారే ఈ లోకంతో పడి చెడిపోతున్నటువంటి వారిని అయా మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను. ఎందరైతే నాయన ఈ నైనా మెలకువ లేని బ్రతుకును బ్రతుకుతూ ఉన్నారు అయా ఈ రోజునే జాగరూకులై అయా నీవు వచ్చు ఆ గడియను ఆ సమయాన్ని గుర్తించు వారిగా వారు మారినట్లు సహాయం దయచేయమని. అయా నీ నామం ఎరిగిన వారు నశించిపోతూ ఉన్నారు తండ్రి. అట్లాంటి వారందరి ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. మీ నామము ఎరిగినటువంటి వారందరూ మీ నామమును ఎరిగి మీ అందు విశ్వాసముంచి ఆ మంచి గడియ, ఆ మెలకువ అనేక మందికి మీరు అనుగ్రహించమని, మీరు అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నారు. కానీ వారికి నీ నామాన్ని పరిచయం చేసేవారు లేరు నాయన. ఇదిగో ఈ రోజున ఈ మాటలు వింటున్న వారిలో నూతనమైన మనస్సును వారికి పుట్టించమని, నీ మాటలు నాయన తమ పొరుగు వారికి ప్రకటించాలనేటువంటి ఆశను పుట్టించమని, నీ రాజ్య సువార్త సకల జనములకు అందింపబడుట తరువాత నీ అంతము వస్తుందని సెలవిచ్చావు అయినా. ఇదిగో నీ రాకడ దినాలు సమీపముగా ఉన్నాయని ఇదిగో నీ ప్రజలకు తెలియచేసి వారిని జాగరూకులుగా మెలకువ కలిగిన వారిగా మార్చుటకు అనేక మందిని నీవు ఏర్పాటు చేసుకునమని, నీ సువార్తకు అడ్డుగా ఉన్న ప్రతి గోడను తొలగించమని, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద, మా ప్రయాణాల మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు ప్రభు వారి దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.